పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో అంబేద్కర్ 135వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు మద్దుల వెంకటకోటయ్య యాదవ్, ఆంధ్ర రాష్ట్ర గిరిజన సంక్షేమ సంఘం అధ్యక్షులు బి సీను నాయక్, పలువురు ప్రజా సంఘాల నాయకులు, BC, SC, ST, Muslim minority నాయకులు అందరూ పాల్గొని కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముఖ్యంగా బి సీను నాయక్ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి రోజున కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు సెలవు దినంగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని తెలుపుతూ అంబేద్కర్ బొమ్మను కరెన్సీ నోటు మేము ముద్రించాలని డిమాండ్ చేశాం. మద్దుల వెంకట కోటయ్య యాదవ్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు కులాలకి మతాలకి అతీతంగా రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రోజున ప్రతి ఒక్కరూ గుండెల్లో చిరస్మరణీయులుగా ఉన్నారని తెలిపారు. అనంతరం రైతు బజార్ పక్కన సభ్యులు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరికీ, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నారో నిజమైనటువంటి రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ ఏదైతే వారు ఆ రోజు కోరుకున్నటువంటి లక్ష్యాలు ఇంకా చేరుకోలేకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. మనం అందరం కూడా మేలుకోవాలి. ఏదైతే అంబేద్కర్ నిజమైనటువంటి నివాళులు అర్పించడం అయినా, వారికి అభినందన తెలియజేయాలన్నా, వారి ఆశయాలు అనుగుణంగా పనిచేయాలన్నా మన హక్కులు కావచ్చు, రాజకీయంగా ఆర్థికంగా అన్ని కూడా అణగబడి ఉన్నాము. మరి అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే మనం రాజకీయ నాయకులు ఏదైతే పార్టీలు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాత్రమే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలను కడుపులో పెట్టుకున్నట్టు యాక్షన్ చేస్తూ తర్వాత వారు ఏదైతే ఈ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, అగ్రవర్ణాలు కావచ్చు, వాళ్ళకి ఏదైతే వారు కనసైకిల్లో మెలుగుతున్నటువంటి వారికే అగ్రపీఠాలు వేస్తున్నారు. కాబట్టి దాన్ని మనం పసిగట్టాలి. పసిగట్టేటప్పుడే నిజమైనటువంటి అంబేద్కర్ వారసులుగా మనం అందరం కూడా ఉంటాంగా. లేనిపోయిన ఈ రోజు వారి యొక్క జన్మదిన వేడుకలు కావచ్చు, వారి వర్ధంతికి దండలేసి మనం ఏదో వెళ్తున్నట్టు కాకుండా ఏదైతే మన నాయకులు ఈరోజు కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ గారు ఎందుకు ముద్ర వేయరు? అంతేకాకుండా ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఈరోజు వేడుకల్ని కేంద్ర ప్రభుత్వం ఏదైతే సెలవు దినంగా ప్రకటించిందో ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు గురువుగా చెప్పుకున్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు కూడా దేశవ్యాప్తంగా కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాదాల సాక్షిగా మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తాము.
ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి SC, ST, BC, Muslim minority సంఘ నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని సెలవు దినంగా ప్రకటించి చాలా మంచి పని చేశారు. కాబట్టి ప్రజా సంఘాల నుంచి, ఏపీ గిరిజన సంఘాల ఐక్యత తరపు నుంచి వారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో అమిత్ షా అంబేద్కర్ పట్ల పార్లమెంట్ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ అనుచిత వ్యాఖ్యలకి నిదర్శనంగా మేము కూడా అంబేద్కర్ వాదులమని చెప్పుకునే విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించారు. వాస్తవం మేము చెప్పదలిచింది ఏంటంటే, మీరు అంబేద్కర్ వాదులు చెప్పుకోవడానికి అర్హులు కారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే 10 రూపాయలు కాయిన్స్ మీద 2015లో అంబేద్కర్ జయంతి సాక్షిగా 10 రూపాయల కాయిన్ మీద ముద్ర చేయడం జరిగింది. అదేవిధంగా 10 రూపాయల కాయిన్స్ మీద అంబేద్కర్ బొమ్మ ముద్రించినప్పుడు కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ బొమ్మని ఎందుకని మేము ముద్రించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి నిజమైనటువంటి నివాళులు మీరు అర్పించాలంటే కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ బొమ్మను ముద్రిస్తే కానీ మీరు నిజమైనటువంటి నివాళులు అర్పించే విధంగా మేము భావిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం సంబంధించి బీసీ సీనియర్ నాయకులు బొత్తుల వెంకట.
ముందుగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన నాయకులకు, పెద్దలకు, మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఎన్ కృష్ణరేఖ. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ తరఫున స్టేట్ ఉమెన్ ప్రెసిడెంట్ గా వర్క్ చేస్తా ఉన్నాను. మరి ఈ రోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయన కరెన్సీ నోటుపై ఆయన బొమ్మను ముద్రించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ డిమాండ్ ని కేంద్ర ప్రభుత్వం గుర్తించాలని, మరి ప్రతి ఒక్క విషయంలో ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఈ రోజు వాళ్ళు ఒక ఉన్నత స్థితిలో ఒక రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఉంటున్నారంటే ఈ రోజు మాకు అంబేద్కర్ గారు చూపించిన దారి, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మాకు కల్పించిన హక్కులని మేము తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా జై భీమ్ సినిమా, మరి అది సినిమా కాదండి, అది నిజమైన జీవితాలవి. అది ఖచ్చితంగా మీరు ఆ సినిమాని పరిశీలించి దానికి కూడా నేషనల్ మీరు అవార్డుని దయచే ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఎంతో బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితం మొత్తం త్యాగం చేసి ఉన్నారు. మరి ఆయన ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఆయనకి మద్దతునిస్తా ఉన్నాయి. ఆయన ఫోటోని కరెన్సీ నోటు పైన ముద్రించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్.
జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ముద్రించాలి కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ బొమ్మను, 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 ముద్రించాలి కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ బొమ్మను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ముద్రించాలి కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ బొమ్మను, ముద్రించాలి కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ బొమ్మను. అందరికీ జై భీమ్.